eroju devuni vagdanamu, నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కటే, ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. మేము దేవుని జతపనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. 1 కొరింథీయులకు 3వ అధ్యాయం 8-9 వచనాలు. ఈ వచనాలలో దేవుని రాజ్యాన్ని పౌలు వ్యవసాయంతో పోలుస్తున్నాడు. సువార్తను తెలుసుకోవడం అనేది నాటు వేయడంతో సమానం. తర్వాత ఆ విశ్వాసి సువార్తను తెలుసుకున్న తర్వాత ఆత్మీయ జీవితంలో ఎదగడం నీళ్లు పోయడం. పొలంలో నాట్లు వేసేది ఒకళ్ళు, నీళ్లు పోస్తూ ఉండేది ఒకళ్ళు, తరువాత పంట చేతికొచ్చినప్పుడు పంట కోసేది ఒకళ్ళు. ఇలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పని ఉంటుంది. అదేవిధంగా దేవుని రాజ్యంలో కూడా మనందరికీ ఏదో ఒక పని దేవుడు అప్పచెప్తాడు. సువార్తను చెప్పడం, లేకపోతే విశ్వాసుల్ని ప్రోత్సహించడం, ఆత్మీయ వరాలు దేవుడు మనకిచ్చినప్పుడు వాటిని ఉపయోగించి సంఘ క్షేమాభివృద్ధి కోసం మనం కలిసి పనిచేయటం, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని దేవుడు తన రాజ్యంలో అప్పగించాడు. మీకు దేవుడు అప్పగించిన పనేంటి? నాటు పోయమనా, నీళ్లు పోయమనా? ఇక్కడ వ్యవసాయంలో ఎన్ని రకాల పనులైతే ఉంటాయో అలాగే దేవుని రాజ్యంలో కూడా చాలా రకాల పనులు ఉంటాయి. ఇక్కడ అన్నీ రాయలేదు, కానీ మీకు కూడా దేవుడు ఏదో ఒక పని నియమించి ఉంటాడు. అది మీకు తెలుసా? దేవుని రాజ్యంలో మీరు ఏం చేయాలనేది తెలియకపోతే దేవుణ్ణి ఈరోజే అడగండి. మనకు అప్పగించిన పని ఎంత బాగా చేస్తే అంత జీతం తీసుకుంటాము అని వచనంలో చెప్తుంది. 8వ వచనంలో ప్రతివాడు తాను చేసిన కష్టం కొలది జీతం పుచ్చుకొనును. పొలంలో పనులు ఎంత కష్టపడి చేస్తే వారికి అంత జీతం వస్తుంది కదా, అదేవిధంగా దేవుని రాజ్యంలో కూడా అంతే. మనం దేవుని కోసం చేసిన పనులు మనం పరలోక రాజ్యంలోకి వెళ్ళిన తరువాత దేవుడు మనకి బహుమానం ఇస్తాడు అని వచనం చెబుతుంది. రక్షణ అయితే మనం ఈ పనుల ద్వారా పొందుకోలేం, కానీ రక్షణ కార్యానికి కర్త యేసుక్రీస్తు. ఆయన శిలువ పైన ఆల్రెడీ మన కోసం చనిపోయారు. రక్షణని, దేవుని ప్రేమని, కృపని మనం చేసే పనుల ద్వారా కొనలేం. అయితే దేవుని కోసం మనం చేసే పనుల ద్వారా మనకు తగిన ఫలితాన్ని దేవుడు పరలోకంలో ఇస్తారు. అదేవిధంగా మనం ఇతరులతో కూడా కలిసి పనిచేయాలి. ఏదో నేను సొంతంగా చేసేస్తాను, సొంతంగా పరిచర్య చేసేస్తాను అంటే కాదు. 9వ వచనంలో చెప్పినట్లు మనం దేవునితో కలిసి పనిచేయాలి, ఇతర విశ్వాసులతో కలిసి పనిచేయాలి. అప్పుడే సువార్తను సమర్థవంతంగా అన్యజనులకి తెలియజేయగలం, సంఘాన్ని మరింతగా బలపరచగలం. గుర్తుపెట్టుకోండి, మనం దేవుని వ్యవసాయం, మనము దేవుని గృహము. ఇది గుర్తుంచుకుని మనకి దేవుడిచ్చిన పనిని సక్రమంగా చేసి దేవునికి మహిమ కలిగేలాగా మనం జీవిద్దాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, ఈరోజు మీ వాక్యమును ధ్యానం చేయటానికి మీరు మాపై చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. అవును దేవా, ఈరోజు ఈ వచనంలో మేము చదువుకున్నట్లు నాటుపోయేవాడు నీళ్లు పోయేవాడు మీరే దేవా. మిమ్మల్ని తెలుసుకుని, సువార్తను తెలుసుకుని మీ యొద్దకు వచ్చేలాగా మమ్మల్ని మీరే నడిపించారు. దానిని బట్టి మీకు వందనాలు. మా ఆత్మీయ జీవితంలో కూడా ఎదగడానికి మీరే ప్రోత్సహిస్తున్నారు. దానిని బట్టి మీకు వందనాలు. అవును ప్రభువా, మేము కూడా ఈ యొక్క వ్యవసాయంలో, దేవుని వ్యవసాయంలో పాలిభాగస్తులై మీతో జత పనివారంగా పనిచేసేలాగా మమ్మల్ని నడిపించండి. మీ సువార్త కోసము, మీ రాజ్యం కోసము మరింత ఎక్కువగా కష్టపడేలాగా మమ్మల్ని మీరే నడిపించండి దేవా. మా జీవితాలన్నీ తెలుసు, మేము పడుతున్న కష్టాలు, బాధలు అన్నీ మీకు తెలుసు ప్రభువా. మేము లోక సంబంధమైన విషయాలపై కాకుండా పరలోక సంబంధమైన విషయాలపై మా దృష్టిని కేంద్రీకరించి సిలువ వైపు చూస్తూ క్రీస్తును ఆరాధిస్తూ క్రీస్తును మా జీవితాలలో పైకెత్తి ఆయనకు మహిమకరంగా జీవించేలాగా మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మాలో ఉన్న పాపమును తీసివేయండి. ఎటువంటి శోధనలను, పాపపు ఆలోచనలను ఉంటే వాటి వైపు మా దృష్టి వెళ్లకుండా మీరే మమ్మల్ని కాపాడండి. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అర్పించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.